హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం SSC CGLకి సంబంధించిన ఆన్సర్ కీ గురించి అయితే దాన్ని ఎలా చెక్ చేయాలనే దాని గురించి తెలుసుకుందాం. యాక్చువల్గా అయితే ఈ కీ నిన్నే రిలీజ్ అయింది. అయితే ఈ కీ నిన్న రిలీజ్ అయిన తర్వాత ఒక 30 మినిట్స్ మాత్రమే ఉంది. అప్పుడు కొంతమంది చెక్ చేసుకున్నారు, ఇంకొంతమంది చెక్ చేసుకోలేకపోయారు. అయితే వాళ్ళ కోసం ఇప్పుడు మళ్ళీ యాక్టివేట్ అయితే చేశారు. ఈ వీడియోలో మనం ఎలా చెక్ చేయాలనే దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ఈ వీడియోని అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. టాపిక్లోకి వెళ్తే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేస్తే ఇక్కడ ఈ పేజ్ అయితే ఓపెన్ అయ్యిద్ది. ఇక్కడ మీ రోల్ నెంబరు, అలాగే కింద పాస్వర్డ్, కింద క్యాప్చా అయితే ఎంటర్ చేసి లాగిన్ అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ రోల్ నెంబరు అలాగే పాస్వర్డ్ మీ అడ్మిట్ కార్డులో ఉంటుంది. ఒకసారి చెక్ చేసి దాంట్లో ఉన్న రోల్ నెంబర్ తప్పులు లేకుండా ఎంటర్ చేసి లాగిన్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ నా రోల్ నెంబర్ అలాగే పాస్వర్డ్ కింద ఈ బాక్స్లో పైన అడిగిన క్యాప్చాని యాజ్ it ఈజ్గా ఎంటర్ అయితే చేసి లాగిన్ అయితే క్లిక్ చేస్తున్నా. లాగిన్ క్లిక్ చేయగానే ఇక్కడ ఒక నోట్ పాయింట్ అయితే ఇక్కడ వచ్చింది. దాన్ని సింపుల్గా క్లోజ్ అయితే చేసేయండి. మనం లాగిన్ క్లిక్ చేయగానే ఇక్కడ మన పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు మీ రోల్ నెంబర్ అలాగే మీ నేమ్, దాంతోపాటు మీ రిజిస్ట్రేషన్ నెంబర్. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ పక్కన రైజ్ అబ్జెక్షన్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇక్కడ జస్ట్ ఒక క్లిక్ అయితే చేయండి, ఇంకేం చేయకూడదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఏం క్లిక్ చేయకుండా మన కీబోర్డ్లో, ఇది ల్యాప్టాప్లో మాత్రమే అవుతుంది, మొబైల్లో అయితే అవ్వదు. మొబైల్లో ఏమైనా ఛాన్స్ ఉంటే నేను వేరే వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే ఇది ల్యాప్టాప్లో మాత్రమే అవుతుంది. ఈ పేజీ ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత కంట్రోల్ you అయితే క్లిక్ చేయాలి. కంట్రోల్ you click చేసిన తర్వాత ఇక్కడ మనకి మళ్ళీ రీలోడ్ అయితే చేయాలి. ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ రీలోడ్ అయితే చేయాలి. ఇక్కడ కంటిన్యూ అని ఇచ్చేసింది. ఇక్కడ మనం రీలోడ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక ప్రోగ్రామ్ అయితే డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ని మీరేం కదిలీకుండా ఇక్కడ కంట్రోల్ ఎఫ్ అని కీబోర్డ్లో క్లిక్ చేయండి. కంట్రోల్ ఎఫ్ అని క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా అయితే వచ్చింది. దీంట్లో మనకి ssc.digialm అని క్లిక్ అయితే చేయాలి. ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. దీంట్లో మనకి ssc.digialm అని ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మనకు అక్కడ ఒక లింక్ అయితే జనరేట్ అయింది. ఇది ఎక్కడి నుంచి అంటే HTTPS నుంచి ఇక్కడ మనకి HTML వరకు ఈ మధ్యలో ఉన్న లింక్ మొత్తం కాపీ చేయాలి. ఒకసారి జాగ్రత్తగా వినండి. HTTP నుంచి ఇక్కడ మనకి చివరిలో ఉన్న HTML వరకు ఇప్పుడు నేను కాపీ అయితే చేస్తున్నాను.
ఇక్కడ నేను కాపీ అయితే చేసేసాను. కాపీ చేసిన తర్వాత మనం ఒక న్యూ ట్యాబ్ అయితే ఓపెన్ చేసుకోవాలి. న్యూ ట్యాబ్లో మనం కాపీ చేసుకున్న లింక్ని ఇక్కడ పేస్ట్ చేయాలి. మనం కాపీ చేసుకున్న లింక్ పేస్ట్ చేస్తే ఇక్కడ మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ, మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ కనపడతా ఉంటాయి. అలాగే ఇక్కడ మీ ఆన్సర్ కీ కూడా ఇక్కడ కనపడతా ఉంటుంది. ఇక్కడ మీరు పెట్టిన ఆన్సర్ అయితే ఇది కరెక్ట్ ఆన్సర్ అయితే ఇక్కడ 4. ఇలా చెక్ చేసుకోండి. ఈ విధంగా మీ ఆన్సర్ కీని సింపుల్గా చెక్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.